దేవుని ఆజ్ఞతో ఒక ప్రవక్తకు కాకులు భోజనం తెచ్చిపెట్టాయి. ఇతనే ఏలియా. ఇశ్రాయేలు రాజైన అహాబు దేవునికి విరోధంగా ప్రవర్తించినప్పుడు దేవుని ప్రవక్త అయిన ఏలియా భూమి మీద వర్షం కురవదు అని ధైర్యంగా ప్రకటించాడు. అహాబు రాజు ఆగ్రహం నుండి ఏలియాను కాపాడడానికి దేవుడు ఆయనను యోర్దానుకు తూర్పున ఉన్న కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, నీవు ఆ నీళ్లు త్రాగుదువు, అక్కడ నిన్ను పోషించుటకు నేను కాకులకు ఆజ్ఞాపించి ఉన్నాను అని దేవుడు సెలవిచ్చాడు. దేవుడు చెప్పినట్టే కాకులు ఉదయం సాయంత్రం రొట్టెను మాంసాన్ని ఏలియాకు తీసుకొచ్చేవి. ఏలియా ఆ వాగులోని నీళ్లు తాగి తన దాహాన్ని తీర్చుకున్నాడు. సహజంగా కాకులు మన దగ్గర ఉన్న ఆహారాన్ని తీసుకెళ్లే స్వభావం కలిగినవి. కానీ దేవుడు ఆజ్ఞాపించినప్పుడు అవే కాకులు ఆహారాన్ని తీసుకొచ్చాయి. అవి దేవుని మాటకు లోబడ్డాయి. దేవునికి సృష్టిపై అధికారం ఉంది. ప్రకృతి కూడా ఆయన మాట వింటుంది. యూదుల ధర్మశాస్త్రం ప్రకారం కాకులు అపవిత్రమైన పక్షులు అయినప్పటికీ దేవుడు తన ప్రవక్తను పోషించడానికి అవే పక్షులను ఎంచుకున్నాడు. దేవుడు విలువ లేని వాటిని కూడా ఉపయోగిస్తాడు. ఏలియా దేవుని మాట మీద నమ్మకంతో అక్కడికి వెళ్లి దేవునిపై ఆధారపడ్డాడు. అందుకే దేవుడు అతన్ని కాకుల ద్వారా పోషించాడు. విశ్వాసం అంటే పరిస్థితులపై కాదు, దేవుని మాట మీద ఆధారపడడం. దేవుని పైన ఆధారపడినప్పుడు అసాధ్యమైనవి కూడా సాధ్యమవుతాయి.